दुर्गानाथ करने वाला जो काम भी पर भाई ज्यादा था चिंता सर विवेकानंद हमारा कल से चिन्हता है लनका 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 गणपति हमारा उनको रहने दो राजकीय प्रसंगाल जयंत अंतर करमैन निर्णय हम लोग कोशिश के आगे దారి టైట్ ఉందండి అండి హలో నేను తీసుకెళ్తాను రండి మీరు రండి ఒక ఎత్త అందరికీ నమస్కారం ఈ రోజు తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం వచ్చాము మంచి దర్శనం బాయింది ప్రశాంతంగా ఉంది అండ్ ఎవ్రీ టైం ఇక్కడికి వచ్చినప్పుడు ఒక ఒక పీస్ ఆఫ్ మైండ్ mind తీసుకొని ఊరుల్తాము సో ఈ రోజు కూడా అది జరిగింది అండ్ చాలా సంతోషం అండ్ లుకింగ్ ఫార్వర్డ్ ఇంకోసారి రావడానికి మేడం నెక్స్ట్ మూవీ ప్రాజెక్ట్ ఏమున్నాయండి మేడం నెక్స్ట్ లైన్ అప్ లో ఉన్నాయి అండి ఆఫీషియల్ అనౌన్స్మెంట్ చెప్తా థాంక్యూ మేడం మేడం ఒక్క ఫోటో మేడం ఈ రోజు వారి నిజ రూప దర్శనం జరగటం చాలా అద్భుతం చాలా చక్కటి దర్శనం జరిగింది ఆ చక్కటి ప్రసాదాలు చాలా తృప్తిగా చాలా ఆనందంగా ఉంది ఏడుకొండలవాడ వెంకటమ్మ గోవింద గోవింద